నేను ఈ స్వరమాలిక సంస్థ పెట్టి ఇప్పటికి 18 సంవత్సరాలు అయింది. నాకు ఈ పాటలు పాడడం హ్యాపీ. అలాగే సంవత్సరానికి ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఒక 6-7 ప్రోగ్రామ్స్ చేస్తుంటాను. నాకు సరదా కాబట్టి చేస్తున్నాను. ఇందులో మా అన్నగారు కూడా మాకు సపోర్ట్, మా అన్నయ్య గారు ఫణిభూషణ్ గారు అన్న.
ముందుగా మీడియా మిత్రులందరికీ మా స్వరమాలిక తరఫున అభినందనలు. నా పేరు ఫణిభూషణ్ అండి, భూషణ్ బ్రదర్స్ అధ్యక్షుడు నేను. మరి ఈరోజు ప్రత్యేకమైనటువంటి ఈ సంగీత భవన్ ఎందుకంటే డాక్టర్ ఎస్పి బాలసుబ్రమణ్యం గారి జయంతిని పురస్కరించుకొని గత నెల అనుకున్నాం, కానీ మరి ఆ రోజు ఆడిటోరియంస్ లేక మళ్ళీ ఈ నెల ఫస్ట్ చేయడం జరిగింది. ఒక లెజెండరీ సింగర్ కాబట్టి మరి ఈ సాయంత్రం అత్యంత సమయంలో అసలు వర్షం కూడా పడుతున్న టైంలో కూడా మాకు ఇంతమంది జనాల ఆదరణ, మాకు ఎక్కువ మంది వచ్చారు. ఇంకా చాలామంది లైవ్లో కూడా చూస్తున్నారు. అలాగే మేము ఈ ఆర్కెస్ట్రా అని కాదు, సేవా కార్యక్రమం కూడా మేము చేస్తుంటాము. పేదలకి బుక్స్ అంటే మన విశాఖపట్నం పిల్లలకి బుక్స్ ఇవ్వడం కానీ, తర్వాత అలాగే భోజనాలు పెట్టడం అటువంటివి మేము చేస్తుంటామండి. ఏదైనా అకేషన్ అక్కడికి వచ్చేటప్పుడు. అలాగే ఈవినింగ్ 2 నెలలకు ఎప్పుడో మాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఒకసారి ఈ స్వరమాలిక ద్వారా ఈ సంగీత కార్యక్రమం చేస్తున్నాం. ప్రత్యేకించి మీ అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ బాలసుబ్రహ్మణ్యం గారి జయంతి తరఫున thank you very much.
చిన్నదాన మనసంట ఆ మనసేమో నా మాటే వినదంట, ఆ మనసేమో నా మాటే వినదంట. Thank you, thank you. ఇక్కడికి మూర్తి గారు, యమున వారి యొక్క స్వరంలో ఈ పాటను మీరు వింటారు. అందరూ కూడా మీరు చప్పట్లతో సింగర్స్ని సాదరంగా సత్కరిస్తే వారు మంచిగా పాడటానికి ప్రయత్నం చేస్తారు. ఇంకా మంచి మంచి పాటలు ఉన్నాయి ఈ సందర్భంగా తెలియజేస్తారు.
Hello check.
మంచు కురిసే వేళలో మల్లె విరిసేదెందుకో,
మల్లె విరిసే మంచులో మనసు మురిసేదెందుకో,
ఎందుకో ఏ విందుకో, ఎవరికో పొందుకో.
ఎందుకో ఏ విందుకో ఎవరితో పొందుకో.
మంచు
నువ్వైనా నీ నీడైనా ఏనాడైనా నా తోడవునా, నువ్వైనా నీ నీడైనా ఏనాడైనా నా తోడవునా. మళ్ళీ మళ్ళీ కల వచ్చేనా ఇలా మల్లెలు మాపై విచ్చేనా, మళ్ళీ మళ్ళీ కల వచ్చేనా ఇలా మల్లెలు మాపై విచ్చేనా. నువ్వేనా సంపంగి పువ్వుల నువ్వేనా, జాబిలి నవ్వుల నువ్వేనా, గోదారి పొంగుల నువ్వేనా, నువ్వేనా, నువ్వేనా సంపంగి పువ్వుల నువ్వేనా.
చిలిపి నవ్వుల నిన్ను చూడగానే వలపు పొంగేను నాలోనే, వలపు పొంగేను నాలోనే.
ఎన్ని జన్మల పుణ్యాల ఫలము నిన్ను నే చేరుకున్నాను, నిన్ను నే చేరుకున్నాను.
చూపుల శృంగారములికించినావు,
ఆహా
చూపుల శృంగారములికించినావు, మాటల మధువెంతో చిలికించినావు.
వాడని అందాల వీడని బంధాల తోడుగా నడిచేవులే.